హాయ్ అండి అందరికీ. నేనైతే చాలా రోజుల నుంచి YouTube లో వీడియోస్ అయితే తీస్తున్నాను, కానీ లాంగ్ వీడియోస్ జోలికి అయితే ఎక్కువ పోలేదు. ఇప్పుడు నుంచి లాంగ్ వీడియోస్ కూడా తీద్దాం అనుకుంటున్నాను. సో మీరైతే సపోర్ట్ చేయండి. ఇదైతే ఫ్లిప్కార్ట్ నుంచి నేను చాలా రోజుల నుంచి ట్రైపాడ్ అడిగితే ట్రైపాడ్ ఇరిగిపోయింది పిల్లలు ఇరగొట్టడం వల్ల. అందుకే ఇంకా జరగని పని mic అయినా తీసుకుందామని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా కానీ తీసుకోలేదు. కానీ మా హస్బెండ్ అయితే నాకు తెలియకుండా నా కోసం ఆన్లైన్ లో అయితే బుక్ చేశాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి సర్ప్రైజెస్ అనేటివి ఉంటే బాగుంటుంది. సో అనుకోకుండా నాకు ఇంటికి వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. ఈ mic అయితే 2000 రూపీస్ పడింది. ఇప్పుడు ఫస్ట్ టైం ఈ వీడియోలోనే నేనైతే mic పెట్టుకొని అయితే వీడియో తీస్తున్నాను. ఆల్రెడీ ఓపెన్ అయితే చేశాను, చూపిస్తున్నాను చూడండి. mic ఉండడం వల్ల మెయిన్లీ వీడియోస్ అనేటివి లేకపోవడం వల్ల సరిగ్గా రీచ్ కాలేదేమో అని నా డౌట్, అందుకే అయితే తీసుకున్నాను. mic మాత్రం చాలా క్లాసీగా ఉంది చూడండి, ఈ విధంగా వచ్చింది mic అయితే. దీంట్లో అయితే మనము మా హనీ నేను ఇద్దరు వీడియోస్ తీయాలి కాబట్టి రెండు మైక్స్ అయితే వచ్చాయి. ఇదొకటి, ఇంకొకటి అయితే నేను పెట్టుకున్నాను. ఈ వాయిస్ అనేది ఎట్లా వస్తుంది అనేది ఈ వీడియోలో మీరే నాకు కామెంట్ చేయండి, బాగుందక్క క్లారిటీగా ఉంది అనేది మాత్రము. ఇంకా దీనికైతే అటాచర్ కూడా ఉంటుంది, అది మొబైల్కి ఆల్రెడీ కనెక్ట్ చేసేసాను. ఇంకైతే ఇది ఛార్జింగ్ పెట్టడానికి అనుకుంటా. ఈ పిన్ను ఓపెన్ చేసి చూపిస్తాను. ఎవరైనా సరే వీడియోలు తీయాలనుకున్న వాళ్ళు ఇదే అనుకుంటా ఛార్జింగ్ పెట్టడానికి. వీడియోలు తీయాలనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీగా mic అయితే ఉండాలి. mic ఉండడం వల్ల ప్లస్ ఏమంటే వాయిస్ అనేది క్లారిటీగా వినిపిస్తుంది, లేకపోతే అస్సలు క్లారిటీ అనేది ఉండదండి. ఇదిగోండి, ఇది అటాచర్ అన్నమాట. ఇంకా ఈ రోజు నుంచి వీడియోస్ అయితే కంపల్సరీగా వస్తాయి, మీరు కూడా బాగా సపోర్ట్ చేయండి. మీరు కూడా నన్ను 1,75,000 సబ్స్క్రైబర్స్ వరకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా ముందు ముందు నేను 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకునేలాగా మీరు సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.